మనందరం ఒక కుటుంబం. ప్లీజ్. తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అన్నదాత.
గోదావరి కలుపుతాం, కృష్ణా కలుపుతాం. అక్కడి నుంచి నేరుగా నాగార్జున సాగర్ ద్వారా రాయలసీమకు తీసుకుపోతాం. నదుల అనుసంధానం చేస్తాం. ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలనేది నా సంకల్పం. అక్కడ టెండర్లు మార్చాడు. టెండర్లు మార్చి గోదావరిలో ముంచేసే పరిస్థితికి వచ్చాడు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఇవన్నీ చేసే పరిస్థితికి వస్తుంది. నేను ఒకటే ఈ విషయాల్లో మీరు చూస్తే ఒక వ్యక్తి బాధ్యతారాహిత్యంగా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ మనం ఉన్నాం, రైతాంగాన్ని అడుగుతున్నా, అక్వా రైతులు ఎవరైనా బాగున్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. 2 లక్షల హెక్టార్లు అక్వా సాగుంది. మన హయాంలో అక్వాని ప్రోత్సహించాం, ప్రపంచ పటంలో పెట్టాం. ఈరోజు ఖర్చు 3 రెట్లు పెరిగింది, ఆదాయం మాత్రం పెరిగే పరిస్థితులు లేదు. ఆయన అవునా కాదా? రెడ్ కార్ పెట్టేశారు ఇక్కడనే, జ్ఞాపకం ఉందా మీకు? ఆకాశంలోనే తిరిగాడు 5 ఏళ్ళు. ఆయన ఆకాశంలో తిరిగితే కిందన చెట్లను నరికేశారు, అవునా కాదా? ఆయన ఆకాశం తిరిగితే కింద ఉండే చెట్లు ఏం చేసే తమ్ముళ్ళు? అలాంటి దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. 2 ఫోటోలు తీసుకున్నాడు. ఏమన్నా ఒక్క రూపాయి మీకు ఇచ్చాడా? ఏమన్నా జరిగిందా? సహాయం వచ్చిందా? ఇంకా ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి అదనంగా కరువు వచ్చింది. కరువులో కూడా ఇబ్బంది వచ్చాయి. కనీసం వేసవిలో తాగేదానికి నీళ్ళు ఇవ్వని అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక్క విషయం ఈ సభలో గుర్తుపెట్టుకోవాలి. మా తమ్ముళ్ళు ఎక్కడ పోయినా ఇదే సీన్ నాకు. తమ్ముళ్ళు ఆకాశంలోకి ఎగురుతున్నారు, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నారు. ఈ రోజు ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని, జన సైనికుల్ని బీజేపీ నాయకుల్ని, కార్యకర్తల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పోటీ పడి వచ్చారు, పోటీ పడి జెండలు పట్టుకొచ్చారు. మీ ఉత్సాహం చూస్తే ఇక ఈ మూడు పార్టీలకు అన్స్టాపబుల్, ఎవ్వరు స్టాప్ చేయలేరు. నమ్మకమేనా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క విషయం, ఎన్నికల ముందు కలిసాం. నేను అందుకే మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాల్లో చాలా విషయాలు మేము చెప్తాం మీకు, కానీ ఎన్నికల సమయంలో చర్చలు చేయండి మీరు. నేను చెప్పింది వాస్తవా, అవతల వాళ్ళు చెప్పే విషయాలు వాస్తవం ఆలోచించండి. ఇంకో పక్క ఒకటే కోరుతున్నా, 5 సంవత్సరాలుగా మీరందరూ కూడా ఈ పాలన చూశారు, దుష్ట పాలన. ఒక అహంకారి, ఒక విధ్వంసంతో, అవినీతితో రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీ ఆదాయం పెరిగిందా, ఖర్చులు పెరిగాయా? ఎప్పుడు కూడా ఏదైనా ప్రభుత్వం వల్ల మీ ఆదాయం పెరగాలి, ఖర్చులు తగ్గాలి, మీ జీవన ప్రమాణాలు మెరుగ్గా ఉండాలి. అవి జరిగాయని మిమ్మల్ని అడుగుతున్నా. 5 ఏళ్లు బాదుడే బాదుడు. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ పెరిగింది, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, పన్నులు పెరిగాయి, ఆస్తి పన్ను పెరిగింది. కడాన చెత్త మీద కూడా పన్నేసిన ముఖ్యమంత్రి నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఇంకో పక్క వేధింపులు పెరిగాయి. ఈరోజు నేను అది కూడా చెప్తాను, వేగేశ్న నరేంద్ర వర్మ గారు ఎలాంటి వాడో, ఇక్కడుండే ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వాడో మీరే బేరీ చేసుకున్న సమయం వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తైతే అహంకారంతో నేను పట్టిసీమ తీసుకొచ్చాను. మీకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు? కృష్ణా డెల్టాకు ఒకప్పుడు కృష్ణా నీళ్లు వస్తే ఆ కాలనీలు ఇంకా ఆర్థిక సహాయం చేసి బ్రహ్మాండంగా కట్టి ఆ పేద ప్రజానికాన్ని ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
నేను టిడ్కో ఇల్లు కట్టాను, బ్రహ్మాండమైన ఇల్లు కట్టాను. ఉన్నాయా లేదా ఇక్కడ? ఇచ్చాడా మీకు అవి? లేదు ఇక్కడ, రాలేదు ఇక్కడ. టిడ్కో ఇల్లు ఇక్కడ రాలేదన్నాడు వర్మ గారు. అన్ని దిక్కల ఇచ్చాను, కానీ అవి ఎక్కడా కట్టిన దాఖలాలు లేవు. ఈరోజు రెండు విషయాలు మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు, ఒకటి అమరావతి, రెండు పోలవరం. ఏం తమ్ముళ్ళు, హైదరాబాద్ని అభివృద్ధి చేసింది ఎవరని మిమ్మల్ని అడుగుతున్నా. నాకు ఒక ఆనందం, ఒక తృప్తి. రాజకీయాలు శాశ్వతం కాదు, మనం చేసిన పనులు శాశ్వతం. ఆ రోజు తెలుగు జాతి కోసం హైదరాబాద్ ని ప్రపంచ పటంలో పెట్టాం, ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం, ఎయిర్పోర్ట్ కట్టాం, ఔటర్ రింగ్ రోడ్ వేసాం, హైటెక్ సిటీ కట్టాం. నేను ఆ రోజు చేసినప్పుడు కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి, ఆ రోజు ఐపీఎస్ ఆఫీసర్ గా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో పనిచేసి ఆయన కూడా అభివృద్ధిలో భాగస్వామి అయ్యాడు. ఆయనకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రం విడిపోయింది, నష్టపోయాం. మళ్ళా పట్టుదలగా నేను అమరావతికి ప్లాన్ చేశాను. అదే తెలుగుదేశం పార్టీ ఉంటే ఈ రోజు ఇక్కడ యువత బాపట్లో ఉద్యోగాలు వచ్చేటివి, లేకపోతే అమరావతిలో వచ్చేటివి. తెల్లవారితే పోయి సాయంత్రం కూడా రావాలంటే వచ్చేవాళ్ళు. ఈ రోజు నేను అడుగుతున్నా, అమరావతి ఏమైనా అభివృద్ధి అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మామూలుగా కాదు, 50,000 ఎకరాల భూమి స్వచ్ఛందంగా రైతుల ముందుకు వచ్చిచ్చారు. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. నా మీద నమ్మకంతో అమరావతి వస్తే రాష్ట్రం బాగుపడుతుందంటే నేనే వాళ్ళకు ఒక ప్యాకేజ్ ఇచ్చాను. అది కూడా మీరు చూసినప్పుడు ఎవరైతే రైతులు వారికి తిరిగి భూమి ఇచ్చాను, దానివల్ల లాభం వస్తున్న ఉద్దేశంతో నమ్మారు. ఈరోజు వాళ్ళంతా భూమి ఇచ్చారు. 10 నాకైతే అర్థం కావడం లేదు. మీకేమైనా అర్థమైందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు, మీకు అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
చాలా ప్రమాదకరం. ఒక మాట అంటాడు, నా బీసీలు అంటాడు. నా బీసీలు అంటానే 30 పథకాలు రద్దు చేస్తాడు. ఇంకా పక్క నా బీసీలు అంటానే ఇక్కడే ఒక ఉదాహరణ, అమర్నాథ్ గౌడ్ అని ఒక కుర్రాడు వాళ్ళ అక్కను వేధిస్తా ఉంటే మా అక్కన వేధిస్తున్నావు మంచిది కాదని చెప్పాడు. చెప్తే ఏం చేశారు? రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. మళ్ళా అంటే నా బీసీ అంటాడు. అంటే నీ బీసీలు తగలబెట్టడానికా? ఇప్పుడు అతను 2 నెలలు కూడా జైల్లో ఉన్న బాధితులు 2 నెలల్లో బయట వచ్చారు, మళ్ళా బెదిరించే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, నేను వస్తానే ఇలాంటి వాళ్ళని మక్కలు ఎరగొట్టి ఇంటికి పరిమితం చేస్తా. అదే మాదిరిగా బీసీలకు అడుగుతున్న ఒక్క కార్యక్రమం మీకు ఇచ్చాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క రూపాయి రుణం ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క నా ఎస్సీలు అంటాడు. నా ఎస్సీలని 27 కార్యక్రమాలు నేను ఇచ్చాను, 27 పథకాలు రద్దు చేశాను. నా ఎస్సీ అంటాడు, ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ పంపించే పరిస్థితికి వస్తారు. అవునా కాదా? మళ్ళా నా ఎస్సీ అంటాడు. నీకేం రాయిచ్చారా? మమ్మల్ని చంపండి, డోర్ డెలివరీ రాయి పంపని చెప్పారా ఎవరు నన్ను అడుగుతున్నా. ఈ విధంగా మీరు చూస్తే ఒక్క మాస్క్ అడిగితే కరోనా సమయంలో మంచి డాక్టర్ని పిచ్చోని చేసి చంపేశారు. అతను కూడా చనిపోయే పరిస్థితికి వచ్చాడు. ఏంటి మీ అహంకారం? అంబేద్కర్ గారి పేరుతో నేను విదేశ విద్యా విధానం తీసుకొచ్చాను. అంబేద్కర్ పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకొని అది కూడా అమలు చేయాలి. నేను అడుగుతున్నా, నువ్వు అంబేద్కర్ గారు అంటే గొప్ప నాయకుడుగా పిచ్చోడా అని అడుగుతున్నా. ఇది అహంభావనా కాదా? మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎస్సీలు కానీ బీసీలు కానీ బడుగు బలహీన వర్గాలు. అంబేద్కర్ గారంటే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం, ఆర్థిక స్వావలంబనిచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి అన్యాయం జరుగుతూ ఉంటే మనం ఉపేక్షిస్తామా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇది ఉపేక్షిస్తే మన ఎవరికి భవిష్యత్తు లేదు. నేను అడుగు ఏది సైకో విరగడైపోతుందా లేదా? ఈరోజు ఈస్టర్, యేసు ప్రభు పుట్టినరోజు. ఆ రోజు నేను ఇక్కడ ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. మీ అందరికీ శుభాకాంక్షలు కూడా. అంబేద్కర్ గారు కూడా పుట్టింది ఈ నెలలోనే. భారత రాజ్యాంగాన్ని రాసి మనకు హక్కులు ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు ఈ నెలలోనే పుట్టారు. బాబు జగ్జీవన్ రామ్ కూడా ఈ నెలలోనే పుట్టారు. ఎప్పుడు కూడా ఏప్రిల్ నెల మహామహులు పుట్టిన నెల. ఇది మనందరం గర్వించదగ్గ విషయం. తమలో ఈరోజు డిసెంబర్లో నేను వచ్చాను ఇక్కడికి. మిచౌంగ్ తుఫాను కోసం వచ్చి పరిశీలించాను. మీకు ధైర్యం చెప్పాను. నేను అడుగుతున్న ఈ సంవత్సరం రైతాంగం పూర్తిగా చితికిపోయారు. వ్యవసాయం పైన ఆధారపడినటువంటి రైతు కూలీలు ఇబ్బంది పడ్డారు. పడ్డారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ప్రభుత్వం ఏమైనా చేసిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక చెత్త ప్రభుత్వం. వరదలు వస్తే, తుఫాన్ వస్తే రావాలా లేదా ఇక్కడికి? కనీసం తుఫాన్ రావడం ఒక ఎత్తైతే, వరదలు వస్తే కాలువల్లో పూడిక తీయకుండా ఎక్కడికక్కడ పొలాలన్నీ ముంపు గురై సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క నేను అడుగుతున్నా, ఆ సమయంలో ధాన్యం కొనే దిక్కుందా అని అడుగుతున్నా. కొంటే డబ్బులు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సంచులు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పక్కన మిల్లుంటే ఎక్కడో మిల్లుకు పంపించి మీ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు. ఒక్క ఇబ్బంది కాదు, నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాను. నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా లెక్క పెట్టుకోకుండా ఇష్టానుసారంగా చేశారు. కనీసం రైతంటే కనీస గౌరవం లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదని అడుగుతున్నా మిమ్మల్ని. కరోనా సమయంలో అందరూ హాలిడే తీసుకున్నారు, ఒక్క రైతుకి హాలిడే లేదు, లాక్డౌన్ లేదు. కరోనాలో రైతులు కూడా లాక్డౌన్ చేసుంటే తిండుండేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నాను. అన్నదాత, మనకందరికీ తిండి పెట్టే అన్నదాత పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చి ఇబ్బంది పడితే ఏమాత్రం పట్టించుకోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు.